పద్దెనిమిది పురాణాలు, ఉప పురాణాలు, ఉపోప పురాణాలు, శాస్త్రాలు, వేదాలు వీటన్నిటిలో కూడా వందలాది మంది ఋషుల గురించి, ఆ కథల్లో ఎన్నో పాత్రల గురించి వివరిస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ తెలిపే ఏదైనా ఒక పుస్తకం ఉందా?
ఒక పుస్తకం అంటే మనమే అని చెప్పాలి. మస్తకమే పుస్తకం. పూర్వకాలంలో ఈ పుస్తకాలన్నీ ఎక్కడివి? కేవలం వినడం, అనడం, మస్తకంలో నిక్షిప్తం చేసుకోవడం. గీతీ శీఘ్రీశిరః కంపి తదా లిఖిత పాఠకః అనర్థ అల్పకంఠశ్చ షడైతే పాఠకాధమాః. శిక్షా సూత్రం పాణిని చెబుతారు. గీతాలు తీస్తూ మాట్లాడడం, దీర్ఘాలు తీస్తూ చెప్పడం, చూసి చదవడం, లోన లోన గొణుక్కోవడం, పెద్దగా చెప్పడం, ఇలా ఆరు ప్రధానమైన మార్గాలలో పాఠకులలో వీరిని అధములు అంటుంది వేదాంగ శిక్ష. అయితే పుస్తకం అనేటప్పటికీ ఈనాటి కాలానికి అనేక విషయాలను ఒకచోట ఏదైనా గ్రంథం. వేమూరి శ్రీనివాసరావు గారు అనే ఒక వ్యక్తి ఉజ్జాయింపుగా ఒక ఎనభై ఏళ్ల క్రింద పూర్వగాథాలహరి అనే ఒక పుస్తకాన్ని సంతరించి ఉన్నారు. పూర్వగాథాలహరి. ఈ గ్రంథంలో పురాణాలు, ఉపపురాణాలు, ఉపోప పురాణాలు యాభై నాలుగు, వీటితో పాటుగా అనేక శాస్త్ర గ్రంథాలలో ఉండేటటువంటి పాత్రలు, ఋషులు, కల్పనలు, వాటన్నింటి గురించిన ప్రస్తావనలు ఒక నిఘంటువుగా అందించి ఉన్నారు. అలాగే పూర్వగాథాలహరి అనే ఈ ప్రకారంతో పాటుగా యనమండ్రం వెంకటరామయ్య అనే మహానుభావుడు పురాణ నామచంద్రిక అనే పేరిట మరో పుస్తకాన్ని కూడా నూట యాభై ఏళ్ల క్రింద వ్రాసి ఉన్నారు. పలు ప్రచురణలు పొంది ఉన్నది పురాణ నామచంద్రిక అన్న గ్రంథం యనమండ్రం వెంకటరామయ్య గారు, పూర్వగాథాలహరి శ్రీనివాసరావు గారు. ఈ గ్రంథాలు డెబ్భై ఏళ్ళు వంద ఏళ్ల క్రింద ప్రచురింపబడినవి. వీటిలో సమస్త విషయాలు క్రోడీకరింపబడి ఉన్నాయి. ఎక్కువ శాతం ఈ రెండు గ్రంథాలు మనం చూడగలిగితే పద్దెనిమిది పురాణాలను అవలోకనం చేసిన జ్ఞానం మనకు కలుగుతుంది. మూలం మూలమే, ప్రధానం ప్రధానమే. మత్స్య పురాణము, వామన పురాణము, మార్కండేయ పురాణము, నారదీయ పురాణము, కాళీ పురాణం, ఉపపురాణం, ఎన్ని పురాణాలో. భద్వయం మద్వయం చైవ బ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. వీటితో పాటుగా రామాయణం, భారతం, భాగవతం ఎన్ని ఉన్నాయో వీటన్నింటినీ సమగ్రంగా ఒక్కచోట రెండు పుస్తకాలు. ఒకటి పూర్వగాథాలహరి, రెండవది పురాణ నామ చంద్రిక. పెదబాల శిక్షల వలె ఈ రెండు ఉపకరిస్తాయి.